Tripura Sundari Devi సృష్టిలో అత్యంత అందమైన మరియు శక్తివంతమైన దేవతగా పరిగణించబడుతుంది. ఆమె రూపం, సౌందర్యం మరియు శక్తి అందరినీ ఆకర్షిస్తుంది. ఈ దేవి శ్రీ విద్య యొక్క ప్రాతినిధ్యం, శాంతి, సుఖం మరియు ఆనందానికి ఆవిర్భావం చేయడంలో అనువాదం. కథ: ఒకప్పుడు త్రిపురం అనే నగరంలో భూమి మరియు ఆకాశం మధ్య సమాంతరంగా ఉన్న ఒక అనన్యమైన పైన ఉన్నటువంటి దేవతల దేవతలను ఎంతో పూ ప్రజలు పూజించారు. ఆమె చాలా అందమైన చైతన్యాన్ని వ్యాప్తి చేసే రూపంలో మణిదీపంలా మెరుస్తుంది. ఈ దేవత ఒకప్పుడు త్రిపుర సుందరిని మరియు త్రిపురేశ్వరునకు జంటగా పూజించబడింది. అయితే దుర్మార్గమైన శక్తులు ఈ నగరంపై అధికారం పొందేందుకు యత్నించాయి. దివ్య చైతన్యాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించారు. ఈ సమయంలో దేవత లలితా త్రిపుర సుందరి స్వయంగా అవతరించి ఈ చెడు శక్తులను నిర్మూలించేందుకు సిద్ధమయ్యారు. మహాకవి కవితలు. ఓ రోజు ఆమె ఆకాశంలో తన భక్తులను పిలవడం ప్రారంభించారు. భక్తులు ఆ స్వర స్వరాన్ని వినగానే ఆమె కృపకు అంకితమయ్యారు. ఆమె భక్తుల కొరకు రెండు చేతులతో సిరుపు, పిండి మరియు కిరీటాన్ని ఎత్తి చెడు శక్తులను ఎదురు చూసి యుద్ధం మొదలుపెట్టింది. దీన్ని బట్టి ఆమె వెన్నెలలో లలితా త్రిపుర సుందరి తయారైంది మరియు ఆమె తలంపులను చూపిస్తూ కష్టాలలో ఉన్న భక్తులను కాపాడారు. దేవత తమ కఠినమైన పరిస్థితులను తొలగించడానికి విజయం సాధించగా ప్రజలు ఆమెకు కృతజ్ఞతలు తెలియ కృతజ్ఞతలు తెలియజేశారు. పూజా విధానం. ఈ రోజున భక్తులు లలితా త్రిపుర సుందరి దేవి పట్ల ప్రత్యేక పూజలు చేస్తారు. పసుపు, కుంకుమ మరియు పుష్పాలతో దేవతకు అర్చన చేయడం ముఖ్యమైనది. లలితా త్రిపుర సుందరి దేవిని కీర్తించడానికి భక్తులు ఆమె నామాలను పఠిస్తూ మంత్రాలు జపించవచ్చు. లలితా త్రిపుర సుందరి పూజకు జనం చాలా ప్రత్యేకంగా భావిస్తారు. ఆమెకు అంకితమైన మనసుతో పూజలు చేస్తే అదృష్టం, శక్తి మరియు శాంతి వచ్చి చేరుతాయని నమ్ముతారు. ఈ రోజున లలితా త్రిపుర సుందరి దేవి అనుగ్రహం అందే అందుకునేందుకు భక్తులు శ్రద్ధగా ప్రార్థిస్తున్నారు. ఆమె అందం, శక్తి మరియు మానవత్వానికి నమస్కారాలు చేయడం ద్వారా ఈ పండుగ నాడు సంతోషాన్ని పొందొచ్చు. Thank you all for watching the video. Please like, share and subscribe to Smile Squad channel. Bye bye.